మరోసారి హాట్ కామెంట్స్ చేసి Malla Reddy న్యూస్ లో టాపిక్ గా మారారు. త్వరలోనే సీఎం రేవంత్‌రెడ్డిని కలుస్తా అన్నారు ఆయన. అభివృద్ధి కోసం ముఖ్యమంత్రిని కలిస్తే తప్పేంటి అని అడుగుతున్నారు. ఇద్దరం గతంలో టీడీపీలో కలిసి పనిచేశామని గుర్తు చేస్తున్నారు. మల్కాజ్గిరి ఎంపీగా నన్ను పోటీ చేయమన్నారు. అయితే నాకు ఎంపీగా పోటీ చేసే ఉద్దేశం లేదు, కానీ నా కుమారుడికి మల్కాజ్గిరి ఎంపీ టికెట్ అడుగుతున్నా అన్నారు Malla Reddy. ఎమ్మెల్యే కేసీఆర్ ప్రమాణ స్వీకార కార్యక్రమం కోసం అసెంబ్లీకి వచ్చిన Malla Reddy ఇలా ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. మీడియాతో చిట్చాట్ చేస్తూ అనేక అంశాలపై మాట్లాడారు. గతంలో రేవంత్ రెడ్డి తాను కలిసి పనిచేశామని, అయినా సీఎంను విపక్ష ఎమ్మెల్యేలు కలిస్తే తప్పేంటి అంటూ ఎదురు ప్రశ్నించారు మల్లన్న. తాను కూడా త్వరలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలుస్తానన్నారు Malla Reddy.